AV nine TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతాను కొండేటి. ప్రభుత్వం అందజేస్తున్న సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం ఆకుతీగపాడు గ్రామంలో సోమవారం భవనం మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు రాష్ట్ర చైర్మన్, తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వలవల బాబ్జీ సామాజిక పింఛన్లను అర్హులైన లబ్ధిదారులకు స్వయంగా ఇంటింటికి తిరిగి అందజేశారు. ఆకుతీగపాడు ఎస్సీపేటలో స్థానిక పింఛన్దారులతో మాట్లాడారు. ప్రభుత్వం చే అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో దాన్ని దఫదఫాలుగా మూడు వేలు చేశారు. ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు. ఏ ఒకేసారి నాలుగు వేలు ఇచ్చారు. దాన్ని కూడా మూడు నెలలు వేసి మీకు ఫస్ట్ నెలలో ఏడు వేలు ఇచ్చారు. అది ఎలా ఉందనిపిస్తుంది మీకు?
పెరిగింది కదండి మాకు. ఏమో బాగా ఇస్తున్నారు.
ఎవరు వచ్చేది పైన?
ఎవరిస్తున్నారండి?
ఎవరు ఇస్తున్నారు మనకి? మరి కూటమి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తారు కదా మీరు.
ప్రభుత్వం పనితీరుపై ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకున్నారు. బాబ్జీ వెంట మాజీ జడ్పీటీ సభ్యులు ఆకుతీగపాడు బాబు, ముదునూరు సొసైటీ త్రిసభ్య కమిటీ చైర్మన్ దాసరి అప్పన్న, సభ్యులు బుద్ధన ధనరాజు, బుద్ధన నారాయణరావు, ఆకుతీగపాడు గ్రామ సర్పంచ్ దాస వెంకటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు కిలపర్తి వెంకట్రావు, పాతూరు రాంప్రసాద్ చౌదరి, ముప్పిడి రమేష్, సాగునీటి సంఘం అధ్యక్షుడు మొహమాట్ల సూర్యనారాయణ, ఆకుల నాని, పంచాయతీ కార్యదర్శి శకుంతల, పంచాయతీ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.